హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన సదాశివ్పేట్ పట్టణంలో దసరా పండుగ షాపింగ్ ఎక్కడో చేయాలని ఆలోచన చేస్తున్నారా? రండి, శాస్త్రి రోడ్ హనుమాన్ టెంపుల్ ముందు గల్లీలో బ్లూ జీన్స్ లో ఈవా మెన్స్ వేర్ ఇక్కడికి షిఫ్ట్ అయ్యింది. అందులో ఆఫర్స్ ఇక్కడ త్రిబుల్ నైన్కే four shirts, three ninety nine formal pants, four ninety nine jeans ప్యాంట్లు స్టార్ట్. తొంభై తొమ్మిది రూపాయలకే మనకు టీ షర్ట్ లభిస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ మెన్స్ వేర్ తక్కువ రేటుకే ఇక్కడ లభిస్తుంది కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, రండి కొనుగోలు చేయండి. ప్రతి ఒక్క వీడియో చూసిన కస్టమర్కు డిస్కౌంట్ లభిస్తుంది. ఒకసారి చూడొచ్చు మీరు ఇటు ఇక్కడ ప్రతి ఒక్క మెన్స్ వేర్ ఐటమ్ అన్నీ ప్రతి ఐటమ్ మనకు ఆఫర్లో ఉంది కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ముందుంది దసరా పండుగ, రండి డిస్కౌంట్ పొందండి. Thank you friends, watch the video.